మూడు విలేజీలు ఉన్నాయి, రెండు బూతులు ఉన్నాయి. పుటాయిపల్లి విలేజ్లో 800 పైచీలకు, గొడుగునూరు విలేజ్లో 520, 620 ఓట్లు. ఆ బూతులు ఇప్పటి వరకు బాగా సజావుగానే జరుగుతున్నాయి. సాయంత్రం వరకు కూడా బాగానే సజావుగా జరుగుతాయి. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు అయితే ఏమి లేవు.
ఓటింగ్ ఎంతనా?
ఓటింగ్ శాతం అంటే ఇప్పుడు జరిగింది పైచిలుకు ఓట్లు పుటాయిపల్లి, గొడుగునూరు 620 పైచిలుకు గొడుగునూరు. బూతులు సజావుగానే జరుగుతున్నాయి. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు అయితే ఏముండవు.
రేపు అభ్యర్థి ఎవరు కావచ్చు అనుకుంటున్నారు?
మేము రోషన్న గారు, బీజేపీ తరఫున రోషన్న గారు అవుతారనేది మా పర్సన్. టీడీపీ వస్తుంది అనేది కూడా మాకు పూర్తి నమ్మకం. సీట్లు వస్తాయనేది మాకు నమ్మకం.
ఇక్కడ ఎంత?
100 పైచీలకు వస్తాయనేది మా పుటాయిపల్లి బూత్లో 100 పైచీలకు వస్తాయనేది మా నమ్మకం బీజేపీ.